గాడితండి అన్న అన్న బాలు నాయక్ ముఖ్య.
నీ పేరేం పేరు? విత్తనం పేరేంది?
రాస్తే
తేజ్ రాజ్.
తేజ్ రాజ్.
తేజరాజ్.
తేజ్ రాజ్.
నీకు ఎట్ట అనిపించింది?
బాగానే ఉంది ప్రస్తుతానికి.
ఇత్తనం ఎట్లా అనిపించిందండి మీకు? వైరస్ పరంగా కానీ, కాపు చిక్కదనం పరంగా కానీ?
ఇప్పుడు బాగానే ఉందండి మాకు. ఇది
ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు ఎన్ని క్వింటాలు ఉండొచ్చు ఎకరం? చేను ఎంత ఇది?
చేను ఎకరం ముప్పై చెట్లు ఉంటుంది.
ఎకరం ముప్పై సెంట్లు. ఇప్పుడు క్వా ఇప్పుడు కాయలు మీ చేలో సుమారు ఎన్ని క్వింటాలు కాసి ఉండొచ్చు చేలో?
కోసిన తర్వాత చూసుకోరా మనకి.
సుమారు
జాయింపుగా
జాబు ఒక ఇరవై క్వింటాలు కాసి ఉంటాయి, పాతిక క్వింటాలు.
ఒక ఇరవై నుంచి పాతిక క్వింటాలు ఉంటుంది. చూడండి కాపు చిక్కదనం చూడండి ఒకసారి చూపించండి నాయక్ గారు. ఇదిగోండి, ఇది తోట, ఇదంతా తోట. వైరస్ అసలు లేదు. ఎక్కడన్నా ఓ మొక్క,
ఎక్కడైనా ఒక మొక్క
ఎక్కడన్నా ఓ మొక్క ఉంది. అవంతా సహ సహజమే అంటున్నారు రైస్ గారు కూడా.
నేను వెనక్కి ఇచ్చేసా, నాదేం నాదేం
చూడండి,
ఇదా?
నేను ఆ లేత సాగులు పోసిన ఇప్పుడు మనం దాంతో నేను ఇది వేసుకోవాల్సింది.
ఈరోజు డేట్ వచ్చేసరికి, ఇవాళ డేట్ ఎంత నాయక్ గారు?
నేను ఇరవై మూడు.
ఇరవై మూడు.
ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఊరి పేరు గాడితండ, గాడితండ బాలు నాయక్ గారి చేను.
అది
Okay, thank you. Tej Raj variety పేరు ఏం పేరు?
తేజరాజ్.
తేజరాజ్ తేజరాజ్.
వెరైటీ పేరు ఏం పేరు? క్రిజ సీడ్స్ వాళ్ళు తేజ్ రాజ్ అనే variety. Okay, thank you.